ఓం శ్రీ మహా సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి నామ విత్రయవత శ్రీమహా. రెండు అక్షంతులు వాసన చూసి వెనక్కి వృత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. సిరిమావిళ్ళ గోత్రోద్భవస్య శివ పోతురాజు నామధేయస్య యానాదమ్మ నామదేవత్యాः శివనాగరాజు నామధేయస్య పల్లవి నామదేవత్యాः పవన్ కుమార్ నామధేయస్య నరేంద్ర బాబు నామధేయస్య యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థ
మహాసరస్వతి స్వరూపే లలితా త్రిపురైరభ్యర్చ. ఓం దేవతాభ్యో నమః. ఓం గంగే తమలపాకు పెట్టడానికి గంగే జమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం గురు కావేరీ తుంగభద్రాజ కృష్ణ విజ్ఞాజ గౌతమి భాగీరథీ చ విజ్ఞాతా పంచ గంగా ప్రకీర్తితాః ఆయాంతు దేవి పూజార్థం కలిశోదకనానికి మీద నీళ్ళు చల్లు. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష ఏవం సంప్రోక్ష మీ మీద చల్లుకొని మీ వాళ్ళ మీద చల్లు. దేవమాత్మానాంచ సంప్రోక్ష ధ్యానో కరుణాం కరుణా తరంగిదాక్షం ధృతవాసాంకుశ పుష్పబాణచాపమణిమాదిభిరావృతామయోగే అహమిత్యే విభావయే భవానీం ధ్యాయే పద్మాసనస్థాం వికసిత పద్మపత్రా యదాక్షం హేమాభాం వేదవస్త్ర కరకలసద్దేమ పద్మావరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమపయుతాం భక్తరం రాం భవానీ శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురదాం సర్వసంపత్రదాత్రీం సకుంకుమ విలేపనమాలిక చంపి కస్తూరికా సమంతస్నేక్షణా సచర జాపవాసాంకుశామశేష జనమోహిని మరుణమాయ భూషోజ్వలాం జపాకుసుమవాసురా జప విదోస్మరేదంబికాం నమిచ్చారి పంచపూజాం కుర్యాదో ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ దుర్గా ఇది క్షీరేణ స్నపయామి. ఆప్యాయస్వ సమేతు దేవి సుతసమవృష్టియం భవావాజస్య సంగతే ఇది క్షీరేణ స్నపయామి. ఆప్యాయస్వ సమేత దేవి సుతసమవృష్ట్యం భవావాజస్య సంగతే ఇది క్షీరేణ స్నపయామి.
దేవ
వసవిదోత్మనాదృశ్యతేన పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः.
స్వాద్రమింద్రా సుహవీతనాన్మే స్వాద్రమిత్రాయ వరుణాయ వాయవే ఇది సకలః స్నపయామి. సాధు భవస్వ దివ్యాయ జన్మనే స్వాద్రమింద్రా సుహవీతనాన్మే స్వాద్రమిత్రాయ వరుణాయ సకలః మధువాతారుతాయతే మాధ్యేర్న సంతోషరే ఇది మధునా స్నపయామి.
ఇది మధునా స్నపయామి.
వయం కృణోతు యస్మిన్ నక్షత్రయమయతి రాజా ఇది సుగంధ ద్రవ్యం సమర్పయామి.
సుగంధ ద్రవ్యం సమర్పయామి. తుభ్యమదాస్యామి
దాస్యామి సుందరి కుంకుమశోభనం దివ్యం సర్వాయుధ మంగళప్రదం మయా నిదం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి కుంకుమ విలేపనం సమర్పయామి.
ఈశ్వరేగో సర్వభూతానః
గంధద్వారాందురాదర్శా నిత్యపుష్టాంకరేషణేమీశ్వరేకం సర్వభూతాన తామేవ భక్వే శ్రియం శ్రీగంధాన్ ధారయామి. వారణం ధనాన్ మృత్యోర్ముక్షయా మామృతాదు. త్ర్యంబకం
స్వామి, నువ్వు కెమెరా కడ్డం రావద్దని చెప్పాడు స్వామి నిన్న.
త్ర్యంబకమయామహే సుగంధిం పుష్టివర్ధనముర్వారుకం ధనాన్ మృత్యోర్ముక్షయ మామృతాదు.
పసుపు ప్యాకెట్ ఏది? పసుపు కుంకుమ ఏది? విడిగా పసుపు ప్యాకెట్.
దేవి కళ్యాణదాయనే సౌభాగ్యం గృహాణ పరమేశ్వరి. హరిద్రంజమయానేదం దేవి కళ్యాణదాయనే సౌభాగ్యం గృహాణ పరమేశ్వరి హరిద్రాచూర్ణం సమర్పయామి. మంగళప్రదం మయానిదం మహాదేవి తుభ్యముదాస్యామి సుందరి కుంకుమ విలేపనం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి.
మహే సుగంధిం పుష్టవర్ధనం ఉర్వారుకబంధనాన్ ముక్షయ మామృతాదో. త్ర్యంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకంధాన్ మృత్యోర్ముక్షయ
మామృతాదో.
పళ్ళు మొదలుకోండి.